హాయ్ అండి, ఈ వీడియోలో ఈ బ్లౌజ్ చూసారా, ఇలా కుందన్స్ స్టోన్స్ అయితే ఇలా వచ్చాయి బ్లౌజ్కి. మళ్ళీ రెండు పీసెస్ అయితే వచ్చాయి, హ్యాండ్కి ఒక ముక్క, తర్వాత బ్యాక్ ఫ్రంట్కి ఒక ముక్క అంటే ఇలా వచ్చింది ఈ బ్లౌజు. ఇదైతే నేనే స్టిచ్చింగ్ చేశాను. ఫస్ట్ కస్టమర్ది బోట్ నెక్ బ్లౌజు. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఇలా చెక్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న చెమ్కీస్ లాగా అయితే వచ్చాయి బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి అయితే చాలా విసుగు అయితే వచ్చిందండి, తలనొప్పి కూడా ప్రతి ఒక్క టైలర్ కూడా ఇంతే కదా. అవన్నీ తీసేస్తూ స్టిచ్చింగ్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇలా ఒకసారి కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత కట్ చేయాలి. ఇలా బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చాయండి. అండ్ బుట్ట చేతులు అయితే ఇచ్చేసాను. బోట్ నెక్ బ్లౌజే, చిన్న బార్డర్ లాగా మనకి బెల్ట్ వచ్చింది ఈ బ్లౌజ్కి. బెల్ట్ వస్తే ఆ బెల్ట్ కొన్న క్లాత్ ఇప్పేసి హ్యాండ్స్కి అయితే బార్డర్ లాగా అటాచ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.